స్వాగతం. ఈరోజు మనము ముఖ్యంగా పలు రకాల విషయాలను మనం మాట్లాడుకోబోతున్నాము. గవర్నమెంట్ నుంచి వెళ్ళి మనకు ఎటువంటి నష్టాలు అనేది జరుగుతున్నాయి క్లుప్తంగా మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రస్తుతం అయితే ఇప్పుడు మనకు నేను థంబ్నైల్లో పెట్టిన విధంగా రేషన్లో కల్తీ, రేషన్ సన్నబియ్యం ఇస్తున్న సన్నబియ్యంలో కల్తీ ఉన్నట్టుగా పలు రకాలుగా వార్తలు అనేది రావడం అంటూ జరుగుతుంది. నేను స్వచ్ఛంగా స్వయంగా చూసేదాకా దీని మీద ఎటువంటి నిర్ణయం అనేది తీసుకోనండి. మాకు ఇప్పటి వరకు ఆ సన్న బియ్యం నా దాకా రాలేదు కాబట్టి నేను దాని మీద ఏమీ మాట్లాడదలుచుకోలేదు. ప్రస్తుతం అయితే మాట్లాడుకోదలుచుకోలేదు. నేను వచ్చినాక వాటిని చూశాక ఆ విషయం మీద నేను మాట్లాడగలను. కానీ ఇతరులు మాట్లాడుతున్న దాన్ని రైటా రాంగా అనేది చెప్పలేకపోతున్నా నేను. ఎందుకంటే ఆ చెప్పడం కూడా ధర్మం కాదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక మంచి నిర్ణయం అనేది తీసుకున్నది. సన్న బియ్యం నిర్ణయం పేదలకు వరం లాంటిది. ముసలి వాళ్లకు ఈ దొడ్డు బియ్యము తినడం వల్ల చాలా అరుగుదల కాక చాలా ఇబ్బంది పడ్డారు. దానివల్ల మంచి ఉపయోగం అని చెప్పుకోవచ్చు ఇప్పుడు సన్న బియ్యం అందుకోవడం వల్ల. కానీ ఈ ఇతరత్ర వార్తలు చూస్తుంటే ఒకరు అంటున్నారు ఇది చాలా మటుకు నూకలే వస్తున్నాయి ఇందులో అని కొందరు అంటున్నారు. ఇంకొందరు ఏమంటున్నారంటే దొడ్డు బియ్యమే, ఈ దొడ్డు బియ్యమే దీన్ని పాలిసి వేశారు, పాలిసి వేసి మళ్ళీ రేషన్ డీలర్లకు సప్లై చేశారు అని కొంతమంది మాట్లాడుకోవడం అంటూ జరుగుతుంది. ఇంకొంతమంది ఏమంటున్నారంటే మొత్తం అది అండితే ముద్ద ముద్ద అవుతుంది, అది మంచిగా లేదు, అసలు మొత్తం వండితే అది ఇంకా దొడ్డు బియ్యం అన్న మంచిగా ఉండే, మొత్తం అన్నం అంతా ముద్ద అవుతుంది అని కొందరు వండి కూడా చూపిస్తున్న వీడియోలు నేను ఏది దేన్ని కూడా యాక్సెప్ట్ చేయనండి. నిజం అనేది మనం ప్రత్యేకంగా చూసిన తర్వాతనే దాని మీద మాట్లాడుకోవచ్చును. కొందరు ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇంకొందరు ఏమంటున్నారంటే అందులో రాళ్ళు వస్తున్నాయి అని, అంటే చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా అవి వస్తున్నాయి అని ఇంకా కొంతమంది అయితే మాట్లాడుకోవడం అంటూ జరుగుతుంది. ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఉగాది రోజు ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. అటెంకా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి వెళ్ళి రాష్ట్రం అంతటా సప్లై అనేది మొదలైంది. కానీ ఒక్కొక్క జిల్లాలకు ఒక్కొక్క టైంలో ఎంచుకొని ప్రారంభోత్సవం ఘనంగా చేస్తున్నారు, మంచిదే. దాంట్లో ఎటువంటి అవకతవకలు జరగకుండా ప్రారంభించడం ఒకటే కాదండి, ఎటువంటి అవకతవకలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా గవర్నమెంట్ మీద ఉండాలి. ఎందుకంటే మనకు ఇప్పుడు గతంలో తీసుకున్న దొడ్డు బియ్యం మాదిరిగా దీన్ని ప్రజలు వ్యతిరేకించరు, ఖచ్చితంగా తీసుకునే తీరుతారు, తీసుకున్న బియ్యాన్ని తినే తీరుతారు. కాబట్టి దీని మీద ప్రజలు కూడా, రేషన్ పొందుతున్న ప్రజలు కూడా ఇడిచిపెట్టే రకమైతే కాదు. ఎందుకంటే నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇది వరకు గతంలో జరిగిన విధంగా ఇప్పుడు జరిగితే మాత్రం ప్రజలు వ్యతిరేకిస్తారు. ఈ రేషన్ డీలర్ల విషయంలో, అలాగే రాష్ట్ర పౌర సరఫరాల శాఖకు సంబంధించిన అధికారుల విషయంలో కూడా తప్పులు జరిగితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు తిరగబడతారనే చెప్పుకోవచ్చును. ఆ భయం కాస్త రేషన్ డీలర్లలో ఉండాలి, అలాగే అధికారులలో కూడా ఉండాలి, ఉండి తీరాలి. ఎందుకంటే మునుపు ఒక లెక్క, ఇప్పుడు ప్రస్తుతం ఒక లెక్క, ఎవరు ఊరుకోరు. ఖచ్చితంగా వాళ్లకు 20 కిలోలు, 15 కిలోలు, మనిషికి 6 కిలోలైనా కానీ నలుగురుంటే 6 6 12 24 కిలోలే కానీ ఖచ్చితంగా వాళ్ళు తీసుకొని పోతారు. అక్కడ జోకే క్రమంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకతవకలు జరిగితే మాత్రము ప్రజలు ఊరుకోరు. మునుపంటే ఏమోతి, ఎందుకు మనకొచ్చిన గొడవ, ఆ అత్త 2 కిలోలు తక్కువత్తమే, వచ్చిన కాడికాయ అని పట్టుకోపోయే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ప్రస్తుతము కాలం మారింది. మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చి కొత్త సన్న బియ్యాన్ని ప్రవేశపెట్టింది. దానికి కాను ప్రజలు మాత్రము ఒక్క కిలో కూడా తక్కువ వస్తే మాత్రము ప్రజలు ఊరుకోరు. దాని మీద ఖచ్చితంగా ప్రజలు ప్రశ్నించే తీరాలి. రేషన్ డీలర్ల మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే విధంగా ఉన్నతాధికారులకు కూడా ఆ విషయాన్ని చేరవేయాలి. ఎందుకంటే చాలా పందికొక్కులు రేషన్ డీలర్లు చాలామంది అందరిని అనట్లేదు, కొంతమంది ఉంటారు పందికొక్కులు లెక్క బలిసి కొట్టుకుంటున్నారు, వాస్తవం అది. ఎందుకంటే వాడేదో తెచ్చి వీళ్ళకేదో పెట్టి అన్నం పెడుతున్నట్టుగా ఫీల్ అవుతున్నాడు ఒక్కొక్క రేషన్ డీలర్ నా కుక్కలు. నేను వాస్తవమే చెప్తానండి, ఎక్కడైనా కానీ, నువ్వు తెలంగాణ కాదు ఇండియాలో మొత్తంలో కానీ, కానీ వాళ్లకు మాత్రము తగిన విధంగా చర్యలు మీరు చూపించాలి, ప్రజలే చూపించాలి, ఎవరు వచ్చి చూపించరండి. మీకు రావాల్సిన బియ్యాన్ని మీరు ఖచ్చితంగా పోకుండా మీరు పొందాలి. అది మీకు ఖచ్చితంగా మీకు కావాల్సిందే కాబట్టి పొందాలి. అది అందులో ఎటువంటి వాడు కాట కింద ఇంకొక కిలో బాటు పెట్టినా దిక్కే లేదు. ఆ సంచి కాడ కొలిసే కాడ పెద్ద పెద్ద రాతలు డబ్బాలు పెట్టి కూడా అది ఒక్కొక్కటి ఒక కిలో, కిలోన్నర, 2 కిలోలు ఉంటాయి.
డబ్బా మీద డబ్బా పెడితే 2 కిలోలు, కిలోన్నర, కిలోన్నర, 3 కిలోలు పీకపోతాయి. ఇది వాస్తవం. ఇది ఇలాంటి చర్యలు చేస్తున్న వారికి ఖచ్చితంగా తగిన రీతిన ప్రజలే బుద్ధి చెప్పాలి. మీకు కావలసింది మీకు పొంది తీరాలి. ఇదండి. సరే, అయితే ప్రస్తుతము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికే మనకు 80-90 లక్షలకు పైగా కార్డులు అనేది, అలాగే 2,80,00,000 మందికి పైగా ఒక్కొక్కరు ఈ సన్న బియ్యం ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు నిత్యావసరాల సరుకులు కూడా వస్తాయి. అయితే ప్రస్తుతం అయితే ఇప్పుడు తీసుకుంటున్న విధంగానైతే 2,80,00,000 మందికి పైగా దీని మీద లబ్ధి అనేది పొందుతున్నారు. అది కాస్త ఇంకా 10 లక్షల కార్డులు ఇవ్వవలసి ఉండే, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అడపదడప మాత్రమే ఇవ్వడానికి సిద్ధపడ్డట్టుగా తెలుస్తున్నది. చాలా మటుకు రిజెక్ట్ చేస్తున్నది. కారణం ఏదైనా కానీ గవర్నమెంట్ దగ్గర ఆన్సర్ అనేది ఉన్నది. ఎందుకంటే వాళ్ళు అనర్హులు కాబట్టి, వాళ్లకు ration card అవసరం లేదు కాబట్టి ఇవ్వకూడదు కాబట్టి వాళ్ళను నిర్మోహపాటంగా వాళ్ళ పెట్టుకున్న దరఖాస్తులను రిజెక్ట్ చేస్తున్నది. అది మంచి పద్ధతే. ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులు పొంది ఉన్న వారిలో కూడా చాలా మటుకు అనర్హులు ఉన్నారు. ఇది సత్యము. అయితే మనకు ఏందో ఇది చాలా మందికి 10 లక్షల కార్డులు ఇస్తున్నారు, 5 లక్షల కార్డులకే కుదించారు. కుదించడం కాదండి, వాస్తవంగా కేవలము రాష్ట్రంలో ఉన్న నిరుపేదలకు మాత్రమే లబ్ధి చేకూరాలనేది తెలంగాణ గవర్నమెంట్ నిర్ణయం అండి. దాని మీదనే పని చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నది కాబట్టి అలాంటి నిర్ణయాలు అనేది తీసుకుంటున్నారు. అందుకోసమే ఆ విధంగా చేస్తున్నారు. ఇక పోతే మనం మాట్లాడుకుంటే ఇంకొక ఇప్పుడు ప్రజలనే కాదండి, డీలర్నే కాదండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించాలి. ఎందుకు అంటే అందరికీ తెలియాలి విషయాలు. ఇప్పుడు ప్రస్తుతము ఈ ఒక్కొక్క జిల్లాలకు ప్రవేశపెడుతున్నారు. అయితే కొద్దో గొప్ప చాలామందికి అందట్లేదనే విషయం కూడా బయటకు వచ్చిందండి. రంగారెడ్డి డిస్టిక్లో కానీ మేడ్చల్ డిస్టిక్లో కానీ అది అనుకున్నంత మందికి అక్కడ నిల్వలు అనేది లేని కారణంగా అందరికీ అందట్లేదు అనేది కూడా వాస్తవము వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు అక్కడ ఎంత మంది ఉన్నారు, వాళ్ళకు సరిపోను బియ్యాన్ని అప్పటికే వాళ్ళు చేర్చుకొని ఉండాలి. కానీ అలాంటి ప్రయత్నం ఎందుకు చేయలేదు అనేది కూడా గవర్నమెంట్ నేను క్వశ్చన్ వేస్తున్నాను. ప్రతి ఒక్కరు అక్కడ ఇప్పుడు మీరు ఇయ్యదలుచుకున్నది, అలాగే ఎంత సరుకు అవసరం ఉంటుంది. వాస్తవంగా ఈ నెల సరుకు పోతే మళ్ళా నెలలకు మళ్ళీ అది ఉంటుంది కదా, అది ఎక్కడికి పోదు, అన్ని లెక్కలతోటే ఉంటాయి కదా. ఆ లెక్క ప్రకారము స్టాక్ ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు వాళ్ళకు పోయిన్లు అక్కడికి పోయి కొంతమంది తీసుకొని వెళ్తే కొంతమందికి నిరాశ ఎదురైంది. వాళ్ళు ఎందుకు అలా బాధపడాలి చెప్పండి ఒకసారి. టైం ఉన్నది అనుకోవడం కాదండి, మీరు అక్కడ స్టాక్ నిల్వలను ఇటువంటి పథకాలు పెట్టినప్పుడు వెంటనే చాలామంది స్పందిస్తారు కాబట్టి అక్కడ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అందరికీ సమకూరే విధంగా స్టాకును కూడా నిల్వ చేయాల్సిన అవసరం ఉన్నది. అలా నిల్వ చేయకుండా పొరుగు దేశానికి, ఫిలిప్స్ అనే దేశానికి ఈ పథకం ప్రారంభించిన వెంటనే మన గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్ర పౌర శాఖ మంత్రి ఆంధ్ర వేణు ఒక పెద్ద ఓడల కొన్ని వేల టన్నుల సన్న బియ్యాన్ని ఇక్కడి నుంచి ఫిలిప్స్ అనే దేశానికి పంపించడం అంటూ జరిగింది. అరే మన దగ్గర ఉన్నది కాబట్టి పంపించిన అలా నేను తప్పు పట్టట్లేదు, కానీ మన దగ్గర నిల్వలు ఖచ్చితంగా అందించిన తర్వాత ఒక 4 రోజులు అటంక పంపించకపోయాను, ఇంకో నెల రోజులు పంపించకపోయాను, అది వాస్తవం కదా. అది కూడా మనం ఆలోచించుకోవాలి కదా. మనము సర్వత్రా మనం పంపించడం కరెక్టే, పంపించాలి. వేరే దేశం కూడా చూడ, మన దగ్గర నిల్వలు ఉన్నాయి, మన దగ్గర సరిపోను ఉన్నది కాబట్టి మనం పంపించగలుగుతున్నాము. వేరే ఇతర దేశాలకు కూడా అన్నం పెట్టే కార్యక్రమం తెలంగాణలో ఉన్నది. ఆ నిర్ణయం సరైనది కాబట్టి మనం పంపించడానికి కూడా సిద్ధపడ్డాము. ఇంకా కొన్ని వేల టన్నులు కూడా తర్వాత వచ్చే రోజులలో కూడా పంపించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం కాబట్టి పంపించాలి. కానీ మనకు దగ్గర వచ్చే వరకు మళ్ళీ ఇది ఇలాంటి విషయాలు అనేది జరగకుండా సక్రమంగా పద్ధతి ప్రకారం చేస్తే మంచిది అనేది నా ఆలోచన. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా నిరుపేద నిరాశలై మళ్ళీ అయ్యి వెనుదిరిగి పోకూడదు అనేది, బాధపడకూడదు అనేది నా ఒక నిర్ణయం అండి. ఓకే, thank you అండి. మీకు సన్న బియ్యం అందిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళు ఒకసారి నేను చెప్పిన విధంగా, నేను చెప్పినది కాదండి, సోషల్ మీడియాలో వస్తున్న వాటిని నేను బేరీజు వేసుకొని చెప్పాను. అయితే ఎలా ఉన్నాయి, బాగున్నాయా బాగా లేవా? నాకు మాత్రం సండే వరకు అందే పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రారంభోత్సవం ప్రతి ఒక్క జిల్లాలో మంత్రులు ఉండాలి, ఇంకా వేరే వేరే అధికారులు కూడా అందరూ ఒకేసారి ఉండాలి కాబట్టి ఒక్కొక్క జిల్లాకు ప్రారంభోత్సవం అనేది జరుగుతుంది. సరే, మరి ఉండాలి, ప్రోటోకాల్ ప్రకారం అందరూ ఉన్నప్పుడే నిర్ణయం తీసుకొని చేయాలి. ఈ యొక్క దాదాపు 10-15 రోజులలో అంతటా రాష్ట్రం అంతటా ప్రారంభోత్సవాలు అనేది జరుగుతాయి. వేచి ఉండాలి, తప్పదు. ఎందుకంటే ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చింది కాబట్టి ఖచ్చితంగా మనకు మంచే జరుగుతుందనేది ఆలోచన ప్రకారంగా మనం ఉండాలి. కాబట్టి మనం కూడా గవర్నమెంట్కు సహకరించాలి. అలాగే మనకు కావాల్సింది మనము పొందాలి. ఇది వాస్తవము. నేను రేషన్ డీలర్ల విషయంలో చెప్పినది ఇది నిజంగా వాస్తవము కాబట్టి, ముమ్మాటికి 100% వాస్తవము కాబట్టే నేను ఆ విధంగా మాట్లాడాను. ఇందులో నా తప్పు కాదు, మీరు చేస్తున్నది తప్పు కాబట్టి నేను అనడం అంటూ జరుగుతుంది. కాబట్టి ఇకనైనా బుద్ధి మార్చుకోండి. నిరుపేదల సొమ్ము తెగ తిందామనే ప్రవర్తనను వదిలేసుకుంటే మంచిది. ఓకే, రైట్. నేను చెప్పేది వాస్తవం కాబట్టే మాట్లాడాను.